సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో ఆ ప్రభావం పాకిస్తాన్పై ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ముందు నుంచే కనిపించనుంది. పాకిస్థాన్కు చెందిన Indus river system authority I R S A అంచనాల్లో ఈ విషయం వెల్లడైంది. పాక్కు వెళ్లే నీటిలో ఇరవై ఒక్క శాతం మేరకు కోత పడొచ్చని I R S A అంచనా వేసింది. ముఖ్యంగా చీనాబ్లో నీటి లభ్యతలో తగ్గుదలే దీనికి కారణమని అవుతుందని తెలిపింది. మరోవైపు చీనాబ్లో నీటి మట్టం ముప్పై అడుగుల నుంచి రెండు అడుగులకు పడిపోవడంతో స్థానికులు నదిలో దిగి ఫోటోలు తీసుకుంటున్నారు.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకుంటున్న భారత్ ఇప్పటికే సింధూ నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఇందులో భాగంగా జమ్మూలోని సలాల్, బగ్లిహర్ హైడ్రో ఎలక్ట్రిక్ డ్యాంల ప్రధాన గేట్లను మూసివేసింది. పాకిస్తాన్కు ప్రవహించే ముందు చీనాబ్ నది నీళ్లు బగ్లిహర్ డ్యాం నుంచి సలాల్ డ్యాముకు వెళతాయి. ఈ రెండు డ్యాంల గేట్లు మూసివేయడంతో పాకిస్తాన్కు వెళ్లే నీరు చాలా వరకు తగ్గింది. దాయాది దేశంలోని పంజాబ్ ప్రావిన్స్కు ఈ నీరు కీలకం కావడంతో గట్టి దెబ్బ తగిలినట్టేనని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇలాంటి చర్యలే కిషన్ గంగా నదిపై కూడా తీసుకోవాలని భారత్ భావిస్తోందని పేర్కొన్నాయి. సింధూ నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో ఆ ప్రభావం పాకిస్తాన్పై ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ముందు నుంచే కనిపించనుంది. పాకిస్తాన్కు చెందిన Indus river system authority I R S A అంచనాల్లో ఈ విషయం వెల్లడైంది. ఖరీఫ్కు ముందే పాక్కు వెళ్లే నీటిలో ఇరవై ఒక్క శాతం మేర కోత పడొచ్చని ఐఆర్ఎస్ఏ అడ్వైజరీ కమిటీ అంచనా వేసింది. ఖరీఫ్ సీజన్కు ముందు, ఆ తర్వాత నీటి లభ్యతపై సోమవారం ఇస్లామాబాద్లో ఐఆర్ఎస్ఏ సమావేశం నిర్వహించింది. ఆ తర్వాత ఓ ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించింది. చీనాబ్, రావి నదుల్లో నీరు సాధారణంగా ప్రవహిస్తేనే మొత్తం పాకిస్తాన్కు సీజన్ ప్రారంభంలో ఇరవై ఒక్క శాతం నీరు తగ్గినట్లు ఐఆర్ఎస్ఏ అంచనా వేసింది. ఇక రోజువారీ సమీక్షలు జరిపి చీనాబ్లో నీటి లభ్యత తగ్గితే తమ అంచనాలను మారుస్తామని పేర్కొంది. ఇక ఖరీఫ్ సీజన్లో పాకిస్తాన్ గణనీయమైన నీటి కొరతను ఎదుర్కొంటుందని తెలిపింది. అకస్మాత్తుగా నీటి మట్టం పడిపోవడం వల్ల పాక్లోని మరాల డ్యాం వద్ద నీటి కొరత ఏర్పడిందని వెల్లడించింది. భారత్ చర్యలతో జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్ సెక్టార్లో చీనాబ్ నదిలో నీటి మట్టం ముప్పై అడుగుల నుంచి రెండు అడుగులకు పడిపోయింది. ఎన్నడూ ఈ తరహా పరిస్థితిని చూడకపోవడంతో స్థానికులు నదిలోకి దిగి ఫోటోలు తీసుకుంటున్నారు. కొందరు చిన్నారులు నదిలో వేసిన నాణేలను సేకరించారు. పాకిస్తాన్కు చుక్క నీటిని కూడా వదలవద్దని స్థానికులు ప్రధాని నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. గత నెల ఇరవై రెండున పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. బగ్లిహార్, సలాల్ డ్యాంలలో నీటి నిల్వ పెంపునకు పూడికతీత పనులు చేపట్టింది. ఆరు కొత్త ప్రాజెక్టులు నిర్మించాలని యోచిస్తోంది. పాకిస్తాన్తో వాణిజ్యం, రాకపోకలను నిషేధించడంతో పాటు గగనతలాన్ని మూసివేసింది. త్రివిధ దళాలు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా ఏర్పాట్లు చేస్తోంది.